యాదగిరిగుట్టపట్నంలో బుధవారం ఉదయం పలు వార్డుల్లో ప్రభుత్వ whip Aleru M L A Beerla Ilaiah morning walk with public కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ముందుగా బీసీ కాలనీలో సబ్స్టేషన్ సందర్శించారు. అక్కడికి ఏఈతో ఫోన్లో మాట్లాడి పలు సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అదేవిధంగా పలు ప్రాంతాల్లో పెద్దమోరి వల్ల ప్రజలకు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్కి ఆదేశాలు ఇచ్చారు.
యాదగిరిగుట్ట పట్టణంలో బుధవారం ఉదయం పలు వార్డులలో ప్రభుత్వ whip Aleru M L A Shri Beerla Ilaiah morning walk with public కార్యక్రమంలో భాగంగా పర్యటించారు. ముందుగా బీసీ కాలనీలోని సబ్ స్టేషన్ను సందర్శించారు. అక్కడి ఏఈతో ఫోన్లో మాట్లాడి పలు సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. అదేవిధంగా పలు ప్రాంతాలలో పెద్ద మోరి వల్ల ప్రజలకు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్కి ఆదేశాలు ఇచ్చారు. బీసీ కాలనీలో ఉన్న పార్కుని పరిశీలించారు. అక్కడ పలు పనులు నాణ్యతగా లేవని గమనించి ఆ పనులను నాణ్యతగా చేపట్టాలని ఆదేశించారు. అదేవిధంగా విద్యుత్ లూజ్ వైర్లు, ట్రాన్స్ఫారంలు మరమ్మతులు, ప్రజల కోరిక మేరకు పెద్ద మోరి క్లీన్ చేయాలని ప్రజలందరూ ప్రజల పాలన గ్రామ సభల్లో పాల్గొని తెలిపారు. అర్హులైన వారందరూ ఆరు గ్యారంటీలకు అర్జీ పెట్టుకోవాలని ఆయన తెలిపారు. అనంతరం ప్రజాపాలన గ్రామ సభపై అవగాహన కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ అవగాహన కార్యక్రమంలో తహసీల్దార్, ఎంపీడీఓలు, స్పెషల్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ఆరు గ్యారంటీలు అమలు కోసం ప్రజల నుండి దరఖాస్తులు తీసుకోవాలని ఆదేశించారు. ప్రజాపాలన ఉద్దేశాన్ని ప్రజలకు వివరించి ఈ నెల ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు నుండి దరఖాస్తులు తీసుకోవాలని సూచించారు. ప్రజాప్రతినిధులు, ఆఫీసర్లు సమన్వయంతో పనిచేసి ప్రజాపాలన కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని ఆదేశించారు.
ఉందా? పెన్షన్ వస్తున్నది ఇగో చేసుకుంటారు. పెన్షన్కు అప్లై చేసుకో, పెన్షన్ వస్తుంది. ఏమంటున్నా? ఇద్దరు లీడర్లు చూస్తున్నా వాటి నిన్ను ఇంటి ఇచ్చిందా? ఎవరు పెట్టిస్తలేరు?
సార్ ఎమ్మెల్యే గారు నమస్తే సార్. సార్ స్టేషన్కి వచ్చింది, సబ్ స్టేషన్కి వచ్చిండు, మాట్లాడుతున్నాం, ఫోన్ మాట్లాడు. సాగు వైర్లు సాగు.
మీ లో వోల్టేజ్ ఎక్కడ వస్తుంది? నేను లైన్మెన్ బాబు గారు ఉన్నారు, మాట్లాడుతున్నా. అదేదో ఆ ట్రాన్స్ఫారం కూడా గద్దె కట్టినట్టు, ఆ ట్రాన్స్ఫారం ఏదో కొంచెం చూడండి. నాకు ఈ రెండు మూడు రోజుల లో వోల్టేజ్ రావద్దు.
మున్సిపల్ ఆఫీస్ రివ్యూ కట్టుకున్నాం.
ఆ మున్సిపల్ మున్సిపల్ వాళ్ళు కూడా తీర్మానం ఇచ్చారు. ఆ మున్సిపల్ ఆఫీస్ కూడా కొంచెం ప్రాబ్లం ఉందట. పాలన ఇది మన ప్రజాపాలనది కొంచెం ప్రభుత్వం సీరియస్ తీసుకుంది. ఎందుకంటే ఈ ఆరు రోజులు మన ఎనిమిది రోజులు పీకిగా.
మీకు రేషన్ కార్డు ఉన్నాయా? పెన్షన్ ఉన్నాయా? రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి గ్రామ సభలు అవుతున్నాయి, పెన్షన్కి అప్లై చేసుకోరు. ఏమంటున్నా, మీ కోడలు కూడా అప్లై చేయ గృహలక్ష్మి కింద అదే గృహజ్యోతి కింద ఇరవై ఐదు వందలు వస్తాయి, అందరు అప్లై చేసుకోరు. రేషన్ కార్డు లేని కూడా రేషన్ కార్డు అప్లై చేసుకోరు. ఏమంటున్నా, అప్లికేషన్ పోయి మీ ఇంటికి డైరెక్ట్ వస్తుంది. దానికోసమే చెప్పడానికి వచ్చినాము. మన దరఖాస్తు చేసుకోకపోతే అన్న ప్రాబ్లం ఉంటే గ్రామ సభ దరఖాస్తు చేసుకో. అప్పుడు ఏదో నా కానీ ఇప్పుడు ఎందుకు ఆగుతుంది? బ్రిడ్జ్ అన్నారు, అది ఎందుకంటే రోడ్డు పోయేదానికి అది పెట్టి దీన్ని పెడదాం.
పంది ఉంది, అంగట్లో ఉంది, ట్రాక్టర్ వస్తుంది.
పందులు బొచ్చెడు చనిపోతుంది చలికి. కొంచెం ఎప్పుడప్పుడు నీరు కూడా పోయి ఇంకోసారి వేపిద్దామా? ఏడ ఏడ ప్లేస్ ఏడుంది? బోర్ వేయడానికి ఏడ ప్లేస్ తక్కువనే కాబట్టి ఒక బోర్ ఇస్తాను చెప్తాము. ఈ వారంలో చేపిద్దాం. ఇది ఇట్లాంటి చిన్న చిన్న కమిషనర్ గారు కొంచెం చూడండి,
కూతురు అంటే అందరు చెప్పొద్దండి.
దుకాణం కాడ ఉండదు, ఎవరు పట్టించుకుంటలేరు. తాగి నీళ్లు కూడా తాగొస్తలేదు నాకైతే. ఇగో ఈడ మొత్తం.
నేను చేంజ్ చేపిస్తాను, చేంజ్ చేపిస్తాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పేదలకు నేరుగా లబ్ధి అందాలనే ఉద్దేశంతో telangana లో ఏ ఒక్క కుటుంబం కూడా ఇబ్బంది పడద్దు, మనం ఏదైతే తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి రేపు ఇరవై ఎనిమిది నుంచి ఆరు తారీఖు తీసుకున్నటువంటి కార్యక్రమంలో ముఖ్యంగా మీరందరూ భాగస్వాములై దిగ్విజయం చేయట్లో మనం ఆలేరు ముందుండాలి. మీకున్నటువంటి చాలా ఎక్స్పీరియన్స్ అనుభవం ఉన్న ఆఫీసర్స్ ఎవరు కాబట్టి నేనైతే గట్టి నమ్మకంతో ఆలేరు ముందు తీసుకుపోతున్నా నమ్మకం అయితే నాకుంది. మీకు దాంట్లో ఏ ఇబ్బంది లేకుండా పైనుంచి కానీ ఇక్కడ మా నుంచి కానీ అన్ని సహాయ సహకారాలు అంతాయి. ముఖ్యంగా ఆలేరు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కొంచెం వెనుకబడ్డది కాబట్టి మీ అందరికీ సహకారంతో ముందుకు తీసుకుపోదాం. గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను ప్రతి గ్రామాన ప్రతి గడపకు చేరే విధంగా అందరి సహాయ సహకారంతో ముందుకు తీసుకెళ్ళి ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉండాలి. telangana వస్తే మన బతుకులు మారుతాయి అనుకున్నాం. telangana వచ్చినాక ఆఫీసర్స్ కూడా సరిగా నెలకు జీతం ఇవ్వలేని పరిస్థితి, ఒకటో తారీఖు జీతాలు రాని పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని అధిగమించాలి. ప్రజల నుంచి మనం మన్ననలు పొందాలి.
ఆఫీసర్స్కి ఎక్కడ ఒత్తిడి లేకుండా ఇది మా ప్రభుత్వం అనే విధంగా ప్రభుత్వం నుంచి మీకు ఉంటుంది. మీ నుంచి కూడా ప్రజలకు మంచి పాలనలో మా అధికారులు బాగా పనిచేస్తారని గుర్తింపు తెచ్చుకుందాం. కాబట్టి అందరూ ఉన్నత చదువులు చదువుకొని గౌరవం కోసం వచ్చినాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మీ హోదా కూడా భంగం కలగకుండా చూసే బాధ్యత మా పాలన మీద ఉంటుంది. కాబట్టి మేము ఎక్కడ కూడా అందరం సోదర భావంతో ప్రజలకు మేలు చేయడం కోసం ఈ ఆరు గ్యారంటీ స్కీములు మనం ప్రజలకు ప్రతి గడపకు చేరేస్తే వాళ్ళందరూ మన మీద చాలా హోప్స్ తోటి ఉన్నారు. కాబట్టి దీంట్లో అందరం కీలకంగా ఈ ఎనిమిది రోజులు కష్టపడి పనిచేద్దాం. దానికి మన సిఓ గారు కానీ జిల్లా కలెక్టర్ గారు కూడా మంచి మెసేజ్ ఇచ్చారు. నిజంగా మన మంత్రులు చెప్పిన విషయాలు చూస్తే కూడా ఈ మూడు నాలుగు నెలలు ఇవన్నీ అందించే కార్యక్రమం ఉన్నాం కాబట్టి దీంట్లో అందరం కష్టపడి ముందుకు పోయి ఏదైతే మహాలక్ష్మి పథకం, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత, ఈ ఆరు గ్యారంటీలు సక్సెస్ అయితే మొదటగా వచ్చేది పేరు మీకే. మొదటగా ఆలేరు నియోజకవర్గంలో ఏదైతే నమ్మకంతో నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ఆలేరు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందులో ముఖ్యంగా యారూరు పట్టణంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏ విధంగా ఆలేరు అభివృద్ధి కాలేదు. ముఖ్యంగా యారుట్ట పట్టణం మున్సిపాలిటీ అయిన తర్వాత ఎంతో నిధులు వస్తాయి అనుకుంటే మున్సిపాలిటీ అయిన తర్వాత కూడా యారుట్ట పట్టణం అభివృద్ధి కాలేదు. ఇలా యాదగిరిగుట్ట పట్టణంలో సుమారు ఒక నాలుగైదు వార్డులు కూడా తిరగడం జరిగింది. వార్డులలో సమస్యలు ఎక్కడ వేసినా కూడా అక్కడే ఉంది. ఇలా డ్రైనేజీ సమస్య చూస్తే ఆ పెద్దమూరి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇక్కడ గౌరవ చైర్మన్ గారు, మా కౌన్సిలర్లు అందరం కూడా సుమారు ఒక ఆరు వార్డులు కూడా కలిగి తిరగడం జరిగింది. ఇక్కడ నుండి కౌన్సిలర్ తోటి అదేవిధంగా కమిషనర్ కూడా తిరగడం జరిగింది. తక్షణమే వారం రోజుల్లో కొన్ని పనులను గుర్తించడం జరిగింది. ఆ పెద్దమూరికి సంబంధించినటువంటి దానికి అక్కడ వాల్స్ సరిగా లేక, జాలి లేక కూడా స్థానికులు ఎక్కువ చెత్త చెదారతోటి దుర్వాసన ఉంది. కనీసం ఒక రెండు వందల కుటుంబాలకు అది ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి యుద్ధ ప్రాతిపదికన దాన్ని ఎంబడే క్లీన్ చేయాలని చెప్పి ఇక్కడ అందరు కౌన్సిలర్ కానీ ఇక్కడ లోకల్ నాయకులు కానీ చెప్పడం జరిగింది. దాన్ని ఎంబడే ఇమీడియట్లీ చేస్తాం. అదేవిధంగా అక్కడ బీసీ కాలనీ ఉన్నటువంటి ఒకటే రోడ్డు ఉండడం వల్ల ఏదైనా ఇబ్బంది ఉంటే రోడ్ అంతా బంద్ అయ్యి గుట్ట చుట్టూ తిరగాల్సిన అవసరం ఉంది. అక్కడ కూడా ఒక అలవాటు మీద ఒక బ్రిడ్జి కావాల్సిన అవసరం ఉంది, దాన్ని కూడా గుర్తించడం. అదే కాకుండా కొంత ట్రాన్స్ఫార్మర్ దగ్గర లూజ్ కలెక్షన్లు కానీ ఇండ్ల మీదకి వెళ్ళి కరెంటు పోతుంది, వాటిని కూడా గుర్తించడం. తగ అక్కడ ఏ గారితో అక్కడ ఉన్నటువంటి లైన్ మెన్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా స్పందించి వారం రోజులే వాటిని రిపేర్ చేస్తామన్నారు. ఇంకా కొంత ఇండివిజువల్ హౌస్లకు వచ్చే డ్రైనేజీలు కూడా ఎక్కడికక్కడ ఇబ్బంది కావడంతో ఆ ఏరియా కొంచెం దోమలతోటి ఎక్కువ జబ్బులు ప్రభావం బాధ ఉంది. అవి కూడా వారం రోజులనే చేస్తామని చెప్పి మున్సిపల్ నుంచి కూడా వాళ్ళు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా యారుట పట్టణాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం చాలా ఉంది కాబట్టి ఇక్కడ మార్కెట్ యార్డు కొంత నిధులు లేకుండా ఆగిపోవడం జరిగింది.
గత ప్రభుత్వం అనాలోచిత కారణం వల్ల కొన్ని బ్రిడ్జిలు వేయడం వల్ల, కొన్ని షాపులను తీసేయడం వల్ల ఇక్కడ స్థానికంగా స్వామివారిని నమ్ముకున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి దుకాణదారులు, షాపుల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా ఎండోమెంట్ మినిస్టర్ తోటి, ఇక రాష్ట్ర సీఎం గారితో సంబంధించిన మంత్రితో కూడా మాట్లాడి అందరికీ న్యాయం చేస్తాం, అందరికీ అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఆ యాదగిరిగుట్ట పట్టణం అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ మొదటగా ఈ కౌన్సిల్ సమావేశం కూడా ఏర్పాటు చేసినాం. దీంట్లో కూడా వీళ్ళకు ఉన్నటువంటి బడ్జెట్, వీళ్ళకున్న సమస్యల మీద చర్చించి ఆ యాదగిరిగుట్టను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తాం.